ఏ ఫ్రూట్స్ తింటే బయో బయో ఏ ఫ్రూట్ తింటే బయో ఈ సాంగ్స్ వల్ల క్వశ్చన్ అడగటానికి ఇబ్బందిగా ఉందండి. ఏ ఫ్రూట్ తింటే షుగర్ తగ్గుతుంది? ఏ యాపిల్, బి అరటిపండు, సి పై పైనాపిల్, డి హాయ్ అండి. డీజే సాంగ్స్ వస్తున్నాయి, అందుకని మ్యూట్లో పెట్టాను. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. వినాయక చవితి కదండి, బయట నేను సాంగ్స్ వచ్చేస్తున్నాయి. మళ్ళీ మ్యూట్లో పెట్టకపోతే కాపీరైట్ అయితే పడిపోతుందండి, అందుకే మ్యూట్లో పెడుతున్నాను. షుగర్ ఉన్న వాళ్ళు ఏ ఫ్రూట్ తింటే తగ్గుతుందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఏ యాప్, బి జామకాయ, సి దానిమ్మ, డి దానిమ్మకాయ.